నిన్నటి దినం ఉమ్మడి రాష్ట్రాల్లోనే ఒక పెద్ద అవమానకరం, బాధాకరమైనటువంటి సంఘటన జరిగింది. మరి అదేమంటే జర్నలిస్టులపైన దాడి చేయడం అనేది ఈ సమాజంలో నాలుగో స్తంభంగా పేరుగాంచినటువంటి జర్నలిస్టులపైనే మంచు మోహన్ బాబు గారు అతి దారుణంగా బూతులు తిడుతూ దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మరి నట కిరీటి అని పెద్ద నటన కళాకారుడు అని చెప్పేసి పేరు తెచ్చుకున్నటువంటి మోహన్ బాబు అది పేరు రావడానికి కారణం మీడియా రంగం. మరి అటువంటి మీడియా రంగం పైనే అతి దారుణంగా మైకులు లాక్కొని దూషిస్తూ ఒక వీధి రౌడీలా రెచ్చిపోయి దాడి చేయడం అనేది చాలా అన్యాయం. మరి అటువంటి వ్యక్తిపైన వెంటనే పోలీసులు అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము తెలియజేయడం జరుగుతుంది. మరి మోహన్ బాబు గారు విలేకరుల మీద జరిగినటువంటి దాడి కాదు అది, యావత్తు పత్రికా సమాజం ఒక భావ ప్రకటన స్వేచ్ఛ హక్కులు కలిగినటువంటి పాత్రికేయులపైన దాడులు చేస్తే ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడం కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మంచు మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా డిమాండ్ చేస్తూ, మరి వాళ్ళ కుటుంబ సమస్య అంటున్నారు, వాళ్ళ సంసార సమస్య అంటున్నారు, మీ సమస్యను మీరు పరిష్కారం చేసుకోలేక అది వెలుగులోకి వస్తే అది ఏం జరిగిందని చెప్పి తెలుసుకోవడానికి పోయినటువంటి పాత్రికేయుల పైన విరుచుకుపడి రౌ వీధి రౌడీలా దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి మోహన్ బాబు గారిని ప్రశ్నించడం జరుగుతుంది.